Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక వాలంటరీ వ్యవస్థ గురించి అయితే కనుక చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. చాలామంది నాకు కామెంట్స్ కూడా చేస్తున్నారు, మేము బలవంతంగా రాజీనామా చేశామండి, బలవంతంగా చేయించారండి మాతోనని చెప్పి. అయితే కనుక ఆ పాత వాలంటీర్లు రాజీనామా చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్త వాలంటీర్లకి శాలరీస్ ఎలా ఇస్తున్నారు, అసలు పాత వాలంటీర్లని ఇక తీసుకుంటారా లేదా, లేదా మళ్ళీ నోటిఫికేషన్ వేస్తారా లేదా, ఈ వీటన్నింటి గురించి కూడా ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అయితే కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇవ్వండి, దానివల్ల మాకు చిన్న సపోర్ట్ వస్తుందన్నమాట. సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పదవిలోకి వచ్చి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఐదింటి మీద సంతకాలు చేయడం అయితే జరిగిందండి. మనకి ఎన్నికల ప్రచారం నుంచి కూడా చెప్తూనే ఉన్నారు, అధికారంలోకి కానీ టీడీపీ ప్రభుత్వం వస్తే కనుక డిఎస్సి మీదే ఫస్ట్ సంతకం చేస్తానని చెప్పడం అయితే జరిగింది. ఆయన చెప్పిన విధంగానే మొదటి సంతకం అయితే కనుక డిఎస్సి మీదే చేశారన్నమాట అండి. అయితే కనుక రెండో సంతకం అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడానికి చేశారన్నమాట అండి. అయితే మూడోదిగా చెప్పుకుంటే కనుక సామాజిక పెన్షన్స్ని పెంచారు కదండి. అంటే మనకి వితంతు పెన్షను, వృద్ధాప్య పెన్షను, తర్వాత ఒంటరి మహిళా పెన్షను, అలాగే వికలాంగులకి, తల తర్వాత ఏంటంటే పూర్తి వైకల్యం ఉన్న వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వంలో ఉన్న వాటితో పోల్చుకుంటే ఇప్పుడైతే కనుక పెన్షన్స్ని పెంచారన్నమాట. ఈ పెంచడం అయితే కనుక ప్రజలందరూ కూడా చాలా సంతోషంలో ఉన్నారండి. అయితే ఈ పెన్షన్స్ని మనకి మంత్రిగా బాధ్యతలు తీసుకున్న నిమ్మల రామానాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. చర్చలు జరిగిన తర్వాత మీడియా పరంగా ఆయన ఒకటే చెప్పారండి, మేము వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తాము, రద్దు చేయడం అయితే జరగలేదు, వాళ్ళని ఎలక్షన్స్కి టైంలో కొంచెం దూరంగా ఉంచాం తప్ప మళ్ళీ వాళ్ళకి విధుల్లోకి తీసుకుంటాము అని చెప్పారన్నమాట. మరి రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే దానికి కూడా చెప్పారండి. అది నేను వివరంగా మీకు చెప్తాను. అయితే కనుక మూడో సంతకం అయితే కనుక సామాజిక పెన్షన్స్ మీద అన్నమాట అండి. అయితే నాలుగో సంతకం అయితే కనుక అన్నా క్యాంటీన్స్ పునరుద్ధరణ. చిన్న చితక రోడ్డు మీద పనులు చేసుకునే వాళ్ళకి ఈ అన్నా క్యాంటీను అన్నం పెట్టేదండి. ఐదు రూపాయలకే భోజనం పెట్టేదన్నమాట అండి. అలాగే అది రెండు వేల పద్నాలుగులోని మనకి సీఎం సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. సక్సెస్ఫుల్గా రన్ కూడా అయ్యాయండి. అయితే మన గత ప్రభుత్వం అయితే వీటిని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణకి సంతకం చేయడం జరిగింది అన్నమాట అండి. ఇది చాలా శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐదు రూపాయలకే భోజనం అన్నమాట అండి. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి అంటే పదిహేను రూపాయలతో మనకి ఒక రోజులోని భోజనం అంతా కూడా అయిపోతుంది అన్నమాట అండి. మరి ఐదో సంతకం కింద స్కిల్ సెన్స్ పై సంతకం పెట్టారన్నమాట అండి. అయితే వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అని అన్నదానికి కూడా వాళ్ళు చర్చలు జరిగిన తర్వాత చెప్పడం అయితే జరిగింది.
ఎవరైతే సంతకాలు చేయకుండా అంటే రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా విధులకి వచ్చే వారం నుంచి తీసుకోవడం జరుగుతుందన్నమాట అండి. అంటే నెక్స్ట్ వీక్ నుంచి వాళ్ళందరినీ కూడా విధుల్లోకి వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. అయితే గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వంలోని సేమ్ వర్కే ఉంటుందా అంటే కనుక అలా ఉండదండి. దానికి విధి విధానాలు మార్పులు ఇవన్నీ కూడా కొంచెం చేసి మళ్ళీ వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ విధులను నిర్వర్తించేలాగా రన్నింగ్లోకి తీసుకొని వస్తారన్నమాట అండి. రాజీనామా చేయలేని వాలంటీర్స్ అందరినీ కూడా విధుల్లోకి పిలిచి ప్రజలకు సౌలభ్యం కల్పిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే కనుక మన పెన్షన్స్ అన్నీ కూడా ఈ వాలంటీర్స్ ద్వారానే ఇప్పిస్తామని చెప్పడం వల్ల ప్రజలే కాదు వాలంటీర్లు కూడా చాలా సంతోషంలో ఉన్నారండి. ఈ విషయాన్ని మనకి అధికారంలోకి రాగానే, మంత్రిగా అధికారంలోకి రాగానే మన నిమ్మల రామానాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. అయితే మొత్తం వాలంటీర్లు అయితే కనుక రెండు లక్షల అరవై ఆరు వేల నూట యాభై ఎనిమిది మంది ఉన్నారండి. అంటే మన ఆంధ్రప్రదేశ్ అంతటా వాలంటీర్ల సంఖ్య ఎంతంటే రెండు లక్షల అరవై ఆరు వేల నూట యాభై ఎనిమిది మంది మాటండి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. అయితే ఇందులోని తొంభై ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. రాజీనామా వాళ్ళు గత ప్రభుత్వము మంత్రుల ఒత్తిడితో చేయడం వల్ల ఒత్తిడి చేయడం వల్ల రాజీనామా చేశారని, బలవంతంగా చేయించారని చెప్పడం అయితే జరిగింది. అందుకు ఇప్పుడు వచ్చిన మంత్రి గారిని కలిసి క్షమాపణలు అడిగి వినతి పత్రాన్ని కూడా వాళ్ళు సమర్పిస్తున్నారు. ఇది మా మేము చేసింది కాదు, మాతో బలవంతంగా చేయించారు, దీనిలో మా తప్పేమీ లేదు, మమ్మల్ని క్షమించి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి తీసుకోవండి అని వినతి పత్రాలు కూడా సమర్పించడం జరుగుతుందండి. అయితే కనుక టీడీపీ మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే కనుక ఏం చెప్తున్నారంటే, వాళ్ళందరినీ తీసుకుంటాము డ్యూటీస్లోకి, అయితే తీసుకోవడానికి ముందు వాళ్ళందరినీ తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళకి డిగ్రీ క్వాలిఫికేషన్ పక్కన పెడితే వాళ్ళు ఏ టెన్త్ క్వాలిఫికేషన్ కానీ ఇంటర్ క్వాలిఫికేషన్ కానీ ఏ క్వాలిఫికేషన్తో అయితే వాళ్ళు గత ప్రభుత్వంలో జాయిన్ అయ్యారో అదే క్వాలిఫికేషన్తోనే ఇప్పుడు కొనసాగిస్తారన్నమాట అండి. అంటే వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ అది అక్కర్లేదు. లాస్ట్ టైం ఏ క్వాలిఫికేషన్తో అయితే వాళ్ళు జాయిన్ అయ్యారో అదే క్వాలిఫికేషన్తో ఇప్పుడు వాళ్ళు విధులు నిర్వర్తిస్తారన్నమాట అండి. మరి ఈ తొంభై ఎనిమిది వేల మంది ఉన్నారు కదండి, అంటే రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి అయితే కనుక వాళ్ళకి తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకైతే ఏం చెయ్యాలి, లేదా వాళ్ళ కోసం నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే ఈ తొంభై ఎనిమిది వేల మందిని కానీ మళ్ళీ విధుల్లోకి తీసుకుంటే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అన్నది ఇంకా వెయ్యరమాట అండి. లేదా వీళ్ళకి ఏదైనా క్వాలిఫికేషన్ పెట్టి నోటిఫికేషన్ కానీ రిలీజ్ చేస్తే కనుక వీళ్ళు కూడా అందరిలాగానే మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కానీ అంతవరకు రానివ్వరు అని చెప్తున్నారన్నమాట. ఎందుకంటే వీళ్ళు గత నాలుగు సంవత్సరాలుగా కూడా చేసిన సేవ అంతా ఇంత కాదు, వాలంటీర్లు చేసిన సేవ. సో ఆ సేవకు కానీ వాళ్ళకి అంటే కొత్త వాళ్ళకైతే ఇంకా విధి విధానాలు అలవాటు చేయాలి, కానీ వీళ్ళు ఆల్రెడీ విధుల్లోనే ఉన్నారు కనుక వీళ్ళకు ప్రజలకు చాలా దగ్గరగా చేరువగా ఉన్నారు కనుక వీళ్ళనే తీసుకునే అవకాశం అయితే తొంభై తొమ్మిది శాతం ఉందన్నమాట. సో రాజీనామా చేసిన వాలంటీర్లు అందరూ కూడా టెన్షన్ అయితే పడవద్దండి, మళ్ళీ మిమ్మల్నే పిలుస్తారండి. మరి శాలరీ విషయానికి వస్తే పదివేల రూపాయలు వాలంటీర్కి శాలరీ కింద పెంచుతామని మనకి మేనిఫెస్టోలో చెప్పారు, ఎన్నికల సమయంలో చెప్పారు, అధికారంలోకి వచ్చిన కూడా వచ్చిన తర్వాత కూడా అదే చెప్తున్నారండి. అయితే కనుక మన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాలంటీర్లకి పదివేల రూపాయల శాలరీ అని ప్రకటించడం అయితే జరిగింది. అయితే కనుక అది వచ్చే నెల నుంచి వచ్చేస్తుందా అంటే కనుక రాదండి, కొంత టైం పడుతుంది. ఎందుకంటే కనుక కొంతమంది మాత్రమే విధుల్లో ఉన్నారు, ఇంకా తొంభై ఎనిమిది వేల మంది వాలంటీర్స్ విధుల్లో లేరు, రాజీనామాలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని తీసుకురావాలా లేదా, అలాగే వాళ్ళ విధి విధానాల్లో మార్పులు చేర్పులు చేస్తామని కూడా చెప్పారు కనుక ఆ మార్పులు చేర్పులు చేసి వాళ్ళని తీసుకురావడము, ఈ కొత్త వాళ్ళకి బాధ్యతలు నిర్వర్తించడంలో మార్పులు చేయడము, ఇవన్నీ చేసేసరికి ఒక రెండు మూడు నెలలు పడుతుంది. కనుక ఇవన్నీ చక్కబడిన తర్వాతే మీకు పదివేల రూపాయల శాలరీ అన్నది మీకు వేస్తారన్నమాట అండి మీ అకౌంట్స్లో. సో టెన్షన్ పడద్దండి, రాజీనామా చేసిన వాళ్ళు కూడా టెన్షన్ పడద్దండి. ప్రభుత్వం ఎవరికి కూడా అన్యాయం చేయదు, మీకు అందరికీ కూడా దారి చూపిస్తుంది. దీని మీద బ్రతికే మీరందరూ కూడా ఆందోళన పడి నిరుత్సాహపడి టెన్షన్ పడకండి. ఎందుకంటే మీరు చేసిన సేవ అంతా ఇంత కాదు, మీ సేవకు గుర్తింపుగా ప్రభుత్వం మిమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకొస్తుంది. నేను అలాగా మీకు నోటిఫికేషన్ రాగానే మళ్ళీ నేను మీకు వీడియో చేస్తానండి చాలా సంతోషంతో. ఓకేనా? మరి మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి.